హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి వీడియోస్ అన్నీ. నా ఫ్యామిలీ ఛానల్లో మంచి మంచి లాగ్స్, ఫ్యామిలీ లాగ్స్, అలాగే కిడ్స్కి సంబంధించిన వీడియోస్ కూడా ఉంటాయండి. ఒక ఫ్యామిలీని ఎలా మేనేజ్ చేయాలి, కిడ్స్ని ఎలా చూసుకోవాలి ఏంటనేది అన్నీ నా వీడియోస్లో ఉంటాయండి. ప్రతి ఒక్క ఫ్యామిలీస్కి నచ్చుతాయండి, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి Sunday రోజు వ్లాగ్ అండి. 3-4 డేస్ నుంచి నిద్ర అయితే లేదండి. లేట్గా లేద్దాం అనుకున్నాను, కానీ చిన్న బాబు మేబీ ఆకలైందనుకుంటా తొందరగానే లేచిపోయాడు. కొంచెం కోపం అయితే వచ్చిందండి. ఏంటంటే మరీ 6:40కే లేచాడండి. చాలా నిద్ర అయితే వస్తుంది నాకు, కొంచెం కోపంతో కోపడ్డాను కూడా. సో ఇలా బ్రష్ చేసి నేను ఇంకా దోశ బ్యాటర్ అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా పాలు టీ అన్నీ కూడా పెట్టుకున్నానండి. దోశలు రెడీ చేసేసుకొని అలాగే చట్నీ అయ్యేసరికి నేనైతే టీ తాగానండి. అలాగే ఇంకా దోశలు కూడా వేస్తున్నాను. లాస్ట్ టైం అయితే దోశలు రాలేదు కదండి, ఈసారి అయితే బాగానే వచ్చాయి దోశలు. ఇంకా తర్వాత నేను కాసేపు నిద్ర వస్తుంది, చిరాగ్గా ఉందని చెప్పాను కదండి. సో తర్వాత ఇంకా నేను మా వారిని అయితే దోశలు ఏమని అడిగానండి. తర్వాత తను కూడా వచ్చి ఒక 2-3 దోశలు అయితే వేశారు. ఇంకా తర్వాత నేను చట్నీ కూడా పోపు పెట్టేసేసుకొని తర్వాత ఇంకా మేము పిల్లలం అందరం కూర్చొని తిన్నామండి. ఎంత ఎర్లీగా లేచినా దోశలు అయ్యేసరికి 9:30 అయిపోయిందండి. ఇంకా టిఫిన్ తినేసి మేమందరం కూడా ఇలా పిల్లలకైతే పెట్టేశానండి. నేను వాళ్ళతో పాటు తినేసాను, ఎందుకంటే ఎర్లీగా లేచాను కదా, అప్పటికే చాలా ఆకలి అవుతుంది టీ తాగినా కూడా. సో ఇలా వాళ్ళకిద్దరికి పెట్టేసి నేను కూడా తినేసానండి. మా వారైతే ఫ్రెష్ అప్ అయ్యాక తింటా అని చెప్పారు. ఇంకా తను స్నానానికి వెళ్ళారు. వచ్చిన తర్వాత తనకు కూడా పెట్టేశానండి టిఫిన్. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయితే అవ్వడానికి వెళ్ళానండి. ఎందుకంటే కిచెన్లో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేశానండి టిఫిన్ తిన్న తర్వాత. సో అందుకని కిచెన్ గట్టు కూడా క్లీన్ చేసేసుకొని స్నానం చేసి వచ్చానండి. ఎందుకంటే చాలా వంటలన్నీ ప్లాన్ చేసుకున్నాను, చూడాలి. ప్రతి Sunday స్పెషల్ చేయాలంటే పిల్లలు తినరు కాబట్టి నేను లాస్ట్ వీక్ ఏం చేయలేదు. ఈ వీక్ అయితే చికెన్ ఇంకా బగారా రైస్, అలాగే మా హస్బెండ్ కోసం అని పన్నీర్ కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. నేనే బజార్కి వెళ్ళి పన్నీర్ ఇంకా చికెన్ అయితే పట్టుకొచ్చానండి. తర్వాత ఇంకా ఇలా అయితే ముందుగానే ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్స్ ఇంకా దాల్చిన చెక్క, ఇలాచి ఇంకా టమాటా కూడా వేసి మిక్సీ అయితే పట్టానండి చికెన్ గ్రేవీ కోసము. మామూలుగా చికెను అర కేజీ అంటే నైట్కి కూడా సరిపోతుందో లేదో పిల్లలకి అని చెప్పేసి ఇలా గ్రేవీ అయితే రెడీ చేశానండి. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఉప్పు కారం మసాలా వేసి ఇంకా చికెన్ కర్రీ అయితే రెడీ చేసేసుకున్నానండి. ఎందుకంటే చికెన్ ఈజీగా అవుతుంది కదండి, అందుకనే ఫస్ట్ చికెన్ చేశాను. తర్వాత ఇంకా బగారా రైస్ అయితే చేస్తున్నానండి.
ఏంటంటే ఫస్ట్లో ఇలా నేను ముందే బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. ఇంట్లో బియ్యమే యూజ్ చేస్తున్నానండి, బాస్మతి రైస్ ఏం తీసుకురాలేదు. సో ఇలా అన్ని మసాలా ఐటమ్స్ వేసిన తర్వాత ఇంకా ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై అయితే చేసుకున్నానండి. బగారా రైస్ కాబట్టి త్వరగానే అవుతుందండి. ఓన్లీ పోపు దగ్గరే కొంచెం లేట్ అవుతుంది. అలాగే ఒక టమాటా కర్రీ కూడా వేసుకొని అలాగే అల్లం పేస్ట్ కూడా వేసి అన్నీ కూడా డీప్ ఫ్రై అయ్యేదాకా చేసేసి ఇలా వాటర్ అయితే పోసుకున్నానండి. నేను ఇందులో మిస్ చేసింది ఏంటంటే కొత్తిమీర మిస్ చేశానండి. ఈ లోపల పక్కన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి మంచిగా గ్రేవీ గ్రేవీగా వచ్చింది. సిమ్లో పెట్టేసి పక్కన బగారా పోపు అయితే అయిపోతుంది కదండి. ఇంకా అది కూడా రెడీ అవుతుంది, చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఏంటంటే నేను మళ్ళీ మా వారు నాన్ వెజ్ తినరు కదా, సో అందుకని నాన్ వెజ్ ఐటమ్స్ ముందు చేసేసుకొని పన్నీర్ అయితే లాస్ట్ చేద్దామని ఫస్ట్ అయితే ఇవి చేస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు రెడీ ఆకలి అన్నా కూడా మనం ఇవి రెడీగా ఉంటే పెట్టొచ్చు కదండి. బగారా రైస్ ఇంకా చికెన్ వేసి పిల్లలే పెట్టొచ్చు. అందుకని నేను ఫస్ట్ అయితే ఈ రెండు రెడీ చేస్తున్నానండి. సో ఇలా నేను బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే గుంజుకుంటుంది వాటరు. ఇదంతా గంజి గుంజుకునేసరికి పక్కన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నేను పన్నీర్ అయితే తీసుకొని ముక్కలు అయితే కట్ చేయాలండి. చూసారు కదా, ఇలా బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ రెండు కూడా పక్కన పెట్టేసి ఇంకా పన్నీర్ అయితే చూసుకోవాలండి. హ్యాండ్ వాష్ చేసుకొని అలాగే చాప్ బోర్డ్ కూడా క్లీన్ చేసేసుకొని నేనైతే పన్నీర్ కర్రీ రెడీ చేస్తానండి. చూసారు కదా, ఇలా పన్నీర్ అయితే బయట నుంచి కొనుక్కొచ్చానండి. సో ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకొని పన్నీర్ కర్రీ కూడా ఈజీగానే అవుతుందండి. ఇవన్నీ అయ్యేసరికి మినిమం 1:30 అయిపోతుంది. పిల్లలు కూడా ఆకలి అవుతుంది అంటారు కదండి. సో అందుకని కొంచెం ఫాస్ట్గానే చేస్తున్నాను. సో ఇలా పన్నీర్ అనేది ముక్కలు కట్ చేసుకొని వాటికి ఉప్పు, కారం ఇంకా ధనియాల పొడి పట్టించుకోవాలండి. చూసారు కదా, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకొని పన్నీర్ అనేది మనము ఉప్పు కారం పట్టించుకోవాలండి. చాలా ఈజీగా అవుతుంది. వీక్లీ వన్స్ అయినా పన్నీర్ చేయండి, పిల్లలకి హెల్దీ అని చెప్పి. చికెన్ తీసుకొచ్చాను కండి, మా పెద్ద బాబుకి అయితే పన్నీరే ఇష్టం అండి. సో వాడికి ఏది నచ్చితే అది తింటాడని చెప్పేసి రెండు చేశానండి. మా హస్బెండ్ ఏమో ఒకే రోజు రెండు కర్రీస్ ఎందుకు, నేను ఏ కర్రీ అయినా తింటాను కదా, ఇంకా మళ్ళీ పన్నీర్ ఏం తీసుకొచ్చావు అన్నారు. పాప వీక్లీ వన్సే కదండి మా హస్బెండ్ ఇంట్లో ఉండేది. సో నువ్వు కూడా తినేసే పర్వాలేదు, ఎప్పుడు మేమే చికెన్ చేసుకొని తింటాం కదా, అందుకని ఈరోజు నీకోసం పన్నీర్ తీసుకొచ్చాను అని చెప్పేసి తనకైతే పన్నీర్ చేసి పెట్టానండి. సో ఇలా ఆనియన్స్ ఇంకా టమాటా కూడా అదే పన్నీర్ వేయించుకున్న ప్యాన్లో వేయించుకొని ఇలా మిక్సీ అయితే పెట్టుకున్నానండి గ్రేవీ కోసము. సో చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు పన్నీర్ కర్రీ కోసం ఇలా మసాలాలన్నీ వేసుకొని ఇంకా మనం ముందు మిక్సీ పట్టుకున్న టమాటా గ్రేవీ అనేది కూడా వేసుకొని మంచి స్మెల్ అనేది పచ్చివాసన పోయేదాకా వేయించుకొని ఆయిల్ బయటకు వచ్చాక ఉప్పు, కారం ఇంకా ధనియాల పొడి వేసుకొని కొంచెం ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోవాలండి అందులో, అప్పుడైతేనే బాగుంటుంది. పుల్లటి పెరుగు అయితే యూజ్ చేయకండి, కమ్మటి పెరుగే యూజ్ చేయండి, అప్పుడే బాగుంటుంది కర్రీ అనేది. సో ఇలా పన్నీర్ ముక్కలు అనేవి కూడా వేసుకున్న తర్వాత కాసేపు ఆ గ్రేవీలో కలిసిపోయేంత వరకు కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకు tasty tasty paneer curry ready అవుతుంది. చూసారు కదా గ్రేవీ అంతా బాగుంది. ఇంకా తర్వాత నేను ఇంకా మా వారికి నాకు అయితే అందరం కూడా డిన్నర్ అయితే పెట్టుకొని పిల్లలకు కూడా పెట్టేశానండి. అందరం ఒకేసారి ఒక్క Sunday అయినా ఫ్యామిలీ అంతా కలిసి తినాలని ఈరోజైతే మా వారిని కూడా ఫోర్స్ చేశాను అందరం కలిసి తిందామని. ఎందుకంటే పిల్లలు తిన్నాకే తను తింటారండి లాస్ట్కి, బట్ ఈరోజు మాత్రం కలిసి తిందామని చెప్పి పెట్టాను. చూసారు కదా పన్నీర్ కర్రీ. మా పెద్ద బాబు చికెన్ కర్రీ పెట్టినా కూడా మళ్ళీ మా డాడీ పన్నీర్ ముక్కలు కావాలి అని పన్నీర్ ముక్కలు వేయించుకుంటున్నాడు. సో ఇంకా చిన్న బాబు అయితే చికెన్ ఇష్టం కాబట్టి తినేస్తున్నాడు. ఇంకా నేను కూడా పెట్టుకున్నానండి. నేనే వడ్డించవచ్చండి మా వారికి, బట్ నేను చికెన్ ముట్టుకొని చికెన్ పిల్లలకు వేశాను కదా, సో తనైతే నేనే సర్వ్ చేసుకుంటా అన్నారు. ఇంకా తనే పెట్టుకున్నారు పన్నీర్ కర్రీ అనేది. ఇంకా అలాగే ఫ్యామిలీ అంతా కలిసి తినేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని నేనైతే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా బెడ్స్ అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో పెద్ద బెడ్ వేసాం కదండి, ఆ బెడ్ తీసేసి మాస్టర్ బెడ్రూమ్లో వేద్దామని ఇలా అయితే ఇంకా హాల్లోకి దివాన్ కాట్ వేసామండి. మార్నింగే నేను ఇక్కడ చూస్తున్నారు కదా రెడ్ కలర్ పరుపు, అదైతే ఆరబెట్టానండి. ఎందుకంటే 1 వీక్ నుంచి మబ్బులు పడుతుంది, వర్షం వచ్చేలా ఉంది కదా, నెక్స్ట్ రైనీ సీజన్ కాబట్టి పరుపులు అయితే మీరు కూడా వీలైతే ఎక్కడ ఎండ అవైలబుల్గా ఉన్నప్పుడే ఎండలో ఆరబెట్టుకోండి కాసేపు. మళ్ళీ రైనీ సీజన్ మొత్తం మనకి పరుపులన్నీ కొంచెం పచ్చివాసనలాగా స్మెల్ లాగా అనిపిస్తుంటుంది కదా, ఆరబెట్టుకోవడానికైతే ఇదే మంచి ఛాన్స్ అండి. వీలైతే ఎండబెట్టుకోండి ఎండలో. తరువాత నాకైతే చాలా టైం పట్టిందండి. చూసారు కదా ఈ బెడ్ అనేది పార్ట్స్ పార్ట్స్ 4 పార్ట్స్ కింద సపరేట్ చేసి ఇద్దరం కలిసి నేను మా హస్బెండ్ షిఫ్ట్ చేసేసరికి చాలా టైం అయితే పట్టిందండి ఫిక్స్ అవ్వడానికి. ఇద్దరం చాలా కష్టపడ్డాము. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి, చాలా టైర్డ్ అయిపోయాము. Please subscribe.